పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024 సంవత్సరం జూన్ నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు కుంభరాశిలో జన్మించిన వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కుంభరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం కుంభరాశి వారికి జరుగుతున్నటువంటి గ్రహస్థితి చాలా చాలా అనుకూలమైనటువంటి గ్రహస్థితి. కారణం ఏమిటంటే మీ కుంభరాశికి 4వ స్థానంలో అంటే చతుర్థ స్థానంలో 5, 6 తేదీలలో పంచగ్రహ కూటమి ఏర్పడుతున్నది. 5 గ్రహాల యొక్క కలయిక మీ రాశికి చతుర్థ స్థానంలో జరుగుతున్నది. 5, 6 తేదీలలో రవి, గురుడు, బుధుడు, శుక్రుడు, చంద్రుడుతో 5 గ్రహాల యొక్క కలయిక. ఇక చంద్రుడు 5, 6 తారీఖులు అక్కడ ఉన్నప్పటికీ ఇంకా మిగిలినటువంటి రోజులు మొత్తం కనుక పరిశీలిస్తే చాతుర్గ్రహ కూటమితోటి కుంభరాశి వారు డబుల్ ధమాకా, డబుల్ బెనిఫిట్స్ అనేటటువంటివి పొందబోతున్నారు. చూద్దాం ఇలా ఎందుకు, ఏ కారణం చేత వీరికి అనుకూలంగా ఉందనేది పరిశీలిస్తే ప్రధానంగా రాస్యాధిపతి అయినటువంటి శని జన్మరాశిలోనే సంచరిస్తున్నాడు. ఇప్పటి వరకు ఏదైతే పనులు ఆటంకాలతో అవాంతరాలతో ఉందో ఆ ఆటంకాలు అవాంతరాలు తొలగిపోయి బ్రహ్మాండంగా అనుకూలత కలుగుతుంది. ఇప్పటి వరకు మీ గౌరవానికి భంగం వాటిల్లినటువంటి పరిస్థితులు కూడా 1, 2 కనిపించినాయి. ఈ పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం కారణం చేత కుంభరాశి వారి యొక్క గౌరవం కూడా చక్కగా పెరుగుతుంది. చతుర్థ స్థానం అంటే విద్యాస్థానము, గృహస్థానము, సుఖస్థానము, మాతృస్థానము. ఈ చతుర్థ స్థానంలో రవి, గురుడు, బుధుడు, శుక్రుడు, చంద్రుడు ఈ గ్రహాల యొక్క కలయిక, గురుచంద్ర గ్రహాల యొక్క కలయిక గజకేసరి యోగాన్ని, రవి బుధ గ్రహాల యొక్క కలయిక బుధాదిత్య యోగాన్ని కలిగిస్తుంది. ఈ గ్రహాల యొక్క కలయిక కారణం చేత దీర్ఘకాలికంగా ఏ పని కోసమైతే కుంభరాశిలో జన్మించినటువంటి వారు ఎదురు చూస్తూ ఉన్నారో అది వెంటనే సక్సెస్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. అంటే ఎదురు చూపులన్నీ కూడా ఫలిస్తాయి. దీర్ఘకాలికంగా ఎదురు చూస్తున్నటువంటి పనులన్నీ కూడా నెరవేరుతూ ఉంటాయి. ప్రధానమైన విషయం ఏమిటంటే తృతీయ స్థానంలో కుజుడున్నాడు. కుంభరాశికి దశమ స్థానాధిపతి, అంటే కర్మస్థానాధిపతి, వృత్తికి, ఉద్యోగానికి, వ్యాపార స్థానాలకు అధిపతి అయినటువంటి గ్రహం తృతీయ స్థానంలో స్వక్షేత్రంలో ఉన్నాడు. అంటే ఎవరైతే ప్రైవేట్ రంగంలో ఉన్నవారు కానీ, ప్రభుత్వ రంగంలో ఉన్నవారు కానీ, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ప్రమోషన్స్ కోసం ప్రయత్నిస్తుంటారో అవి వెంటనే జరుగుతాయి. అలా కాకుండా ట్రాన్స్ఫర్స్ కోసం ప్రయత్నించేటటువంటి వారికి ఈ సమయంలో మీరు కనుక ప్రయత్నించినట్లయితే ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ఖచ్చితంగా మూవింగ్ అనేటటువంటిది ఉంటుంది. అంటే బదిలీలు, స్థాన భ్రంశం అనేటటువంటిది kumbha rasi వారికి ఈ మాసంలో కనిపిస్తుంది. అంటే కోరినటువంటి ప్రదేశానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇది చాలా విశేషమైనటువంటి యోగం. చతుర్థ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క కలయికతోటి విద్యార్థులు విద్యా సంబంధమైన విషయాలలో మంచి ఫలితాన్ని పొందుతారు, ఆశించినటువంటి ఫలితాన్ని పొందుతారు. దూర ప్రాంతాలకు వెళ్ళటానికి ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. అలానే నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. చాలా కాలం నుంచి విపరీతమైనటువంటి ఒత్తిడి ఎదుర్కొంటున్నటువంటి kumbha rasi వారికి ఆ ఒత్తిడి తగ్గి చాలా ప్రశాంతంగా జీవితం సాగుతుంది. ఇక్కడ మీకు 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు రోజులు కనుక మనం పరిశీలిస్తే ఏ విధంగా ఉందంటే, 1వ తేదీ ఉదయం నుంచి 2వ తేదీ రాత్రి 1:40 వరకు ఆకస్మికమైనటువంటి ధనయోగము, ధనవృద్ధి కనిపిస్తుంది. మాట్లాడేటటువంటి మాట చాలా జాగ్రత్తగా సౌమ్యంగా మాట్లాడాలి. ఎదుటివారిని కించపరిచేటటువంటి విధంగా కానీ తక్కువ చేసేటటువంటి విధంగా కనుక మాట్లాడినట్లయితే తద్వారా ప్రతికూలతలు కలుగుతాయి. ఎందుకంటే మీకు ఇది గోల్డెన్ టైం. 1వ తేదీ నుంచి 2వ తేదీ రాత్రి 1:40 వరకు బ్రహ్మాండమైనటువంటి సమయం అని చెప్పాలి. అనుకూలమైనటువంటి స్థితి, ఆర్థిక లబ్ధి చేకూరుతుంది. 2వ తేదీ రాత్రి 1:40 నుంచి 5వ తేదీ ఉదయం 4:15 వరకు ఉండేటటువంటి సమయంలో కమ్యూనికేషన్ స్కిల్స్ అనేటటువంటివి బాగా పెరుగుతాయి. దేనికోసమైతే ప్రయత్నిస్తున్నారో ఆ ప్రయత్న సిద్ధి కలుగుతుంది. ఇక్కడ చాలా కాలం నుంచి ఎవరితోటైతే వివాదాలు నడుస్తూ ఉన్నాయో ఆ వివాదాలన్నీ కూడా సద్దుమణిగే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఇక 5వ తేదీ ఉదయం నుంచి 7వ తేదీ ఉదయం 8 గంటల వరకు ఉన్న సమయం అంతా కూడా గోల్డెన్ టైం అని చెప్పాలి. This is the best time for kumbh rashi. కుంభరాశిలో ఉన్నటువంటి వారు ఈ 5, 6 తేదీలలో ఎవరైనా సరే మనస్సులో ఒక గొప్ప కోరికను, ధర్మబద్ధంగా ఉండేటటువంటి కోరికను సంకల్పించుకొని మీ యొక్క ఇష్టదైవాన్ని ప్రార్థించి ఆ కోరిక నెరవేరాలని కనుక మీరు ప్రార్థించినట్లయితే శీఘ్రంగా కార్యసిద్ధి కలుగుతుంది. అద్భుతమైనటువంటి యోగం, ఆకస్మికమైనటువంటి ధనయోగంతో పాటు అద్భుతమైనటువంటి యోగాలు కూడా ఉన్నాయి. 7వ తేదీ ఉదయం 8 గంటల నుంచి 9వ తేదీ మధ్యాహ్నం 2:12 వరకు చెయ్యాలనుకుంటున్నటువంటి పనులన్నీ చకచకా చేసేస్తారు. ఎక్కడా పెండింగ్ వర్క్స్ అనేటటువంటి ఉండవు. దీనికి ఇతరుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు అందుతూ ఉంటాయి. 9వ తేదీ మధ్యాహ్నం 2:12 నుంచి 11వ తేదీ రాత్రి 11:39 వరకు కొద్దిగా ఆరోగ్య సమస్యలు కలుగుతాయి. శత్రువులు పైచేయి సాధిస్తూ ఉంటారు. శత్రు సమస్యలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలో ఒకరి అనారోగ్యం కుంభరాశి వారిని ఆందోళనకు గురి చేస్తుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. 11వ తేదీ రాత్రి 11:39 నుంచి 14వ తేదీ ఉదయం 11:54 వరకు ఉన్న సమయమంతా కూడా విశేషంగా అనుకూలత కలుగుతుంది. బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను, కార్యసిద్ధిని కలిగిస్తుంది. ఎక్కువగా చెప్పాలంటే వ్యాపార పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ ఎక్కడెక్కడైతే మీరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో వాటి మీద కనుక ఎక్కువగా ఫోకస్ చేసినట్లయితే ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. 14వ తేదీ ఉదయం 11:54 నుంచి 15వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా కుంభరాశిలో జన్మించినటువంటి వారికి పూర్తిగా ప్రతికూలమైనటువంటి సమయం. ఏ మాత్రము కూడా అనుకూలమైనటువంటి సమయం కాదు. ఇక్కడ చేసేటటువంటి పనులు పూర్తిగా ఇబ్బంది కలిగిస్తూ ఉంటాయి. ఆర్థిక నష్టాలు సంభవిస్తూ ఉంటాయి. గృహ నిర్మాణంలో కానీ, గృహానికి మరమ్మతులు చేసేటటువంటి విషయాలలో కానీ సమస్యలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఇది అనుకూలమైనటువంటి సమయం కాదు. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే కుంభరాశి వారికి ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితి చాలా అద్భుతమైనటువంటి గ్రహస్థితి అని చెప్పవచ్చు. ఒక అద్భుతమైనటువంటి గోల్డెన్ ఛాన్స్ అనేటటువంటిది పొందబోతూ ఉన్నారు. మరి ఇవి కుంభరాశిలో ఉన్నటువంటి అందరికీ వర్తిస్తాయా అంటే ఖచ్చితంగా అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదు, ఎవరైతే ఇంకా ఎక్కువగా ఆందోళన చెందుతూ ఉన్నారో, తీవ్రమైన సమస్యలు పొందుతూ ఉన్నారో దానికి కారణం ఏమిటంటే వారి వ్యక్తిగత జాతకంలో జరుగుతున్న మహర్దశలు కానీ అంతర్దశలు కానీ దోషయుక్తంగా ఉండి ఉంటే అటువంటి పరిస్థితుల్లో ప్రతికూల ఫలితాలు పొందుతారు. అటువంటి సమయంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి కుంభరాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.